ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మిథున రాశి వారి దినఫలాలను పరిశీలించినట్టయితే వీళ్ళకి ఈరోజు వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు చేయగలుగుతారు. దాంపత్య జీవితంలో మధురంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి మంచి వార్తలు వింటారు. ఆరోగ్యంగా స్వల్ప జాగ్రత్త అవసరం. తలనొప్పులు, ఒత్తిడి ఉంటే విశ్రాంతి తీసుకోండి. ఆర్థికంగా కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంది. పాత రుణాల నుండి విముక్తి లభిస్తుంది. వీళ్ళు పచ్చని వస్త్రాలు ధరించడం, బుద్ధి దేవునికి పూజలు చేయడం అంటే ఎంతో ఉపశమనాన్ని ఇస్తాయి. వీళ్ళు ఈరోజు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ. ఈరోజు మీకు అంతా శుభం కలగాలి ఆ పరమశివుని కోరుకుంటున్నాం. మీరు మా ఛానల్ మొదటిసారి కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రిప్షన్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మీ మద్దతు కామెంట్ రూపంలో మాకు తెలపండి. శుభమస్తు.